Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. మీరు ఎప్పుడైనా సరే మష్రూమ్ కర్రీ ఇలా ట్రై చేసి చూసారా? అయితే తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే చాలా తొందరగా మంచి థిక్ గ్రేవీతో ఇలా ప్రిపేర్ చేసుకోండి. ముందుగా అయితే మష్రూమ్స్ చేసేసుకొని ఒక 2-3 సార్లు వాటర్లో బాగా వాష్ చేసేసుకోండి. చేసుకున్నాక దీనిపైన ఉన్న లైట్ లేయర్ అంతా కూడా తీసేసుకోండి. తీసుకున్నాక ఇలా మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. మరీ చిన్న ముక్కలుగా కాదు, ఇలా మీడియం సైజ్ ముక్కలు అయితే కట్ చేసుకోండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను కర్రీ ఎలా ప్రిపేర్ చేశానో. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. జస్ట్ లైట్గా బాయిల్ చేసుకోండి, మరీ ఎక్కువ వద్దనమాట. ఒక 2 మినిట్స్ పాటు బాయిల్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు బాయిల్ చేసుకున్నాక ఒక ప్లేట్లో యాడ్ చేసేసుకోండి. వాటర్ అంతా కూడా లేకుండా బాగా డ్రైగా ఉంటుంది కదా, అలా యాడ్ చేసేసుకోండి. ఇలా చూసారు కదా, మరీ ఎక్కువగా అయితే నేను బాయిల్ చేయలేదండి, జస్ట్ లైట్గా బాయిల్ చేశాను అనమాట. ఇవి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. నార్మల్గా మనము చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలానే ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా హీట్ అయిపోయాక మనం కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. నేనైతే ఒక 2 ఆనియన్స్, మీడియం సైజ్ 2 ఆనియన్స్ తీసుకొని ఇలా బారు ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాక ఇవి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసేసుకున్నాక ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయలు అయితే ఇలా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. అలాగే ఇందులో చెక్క లొంగ కూడా యాడ్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే ఇందులో బిర్యానీ ఆకు కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇక్కడ ఓన్లీ చెక్క లొంగ మాత్రమే యాడ్ చేసేసుకున్నాను. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఎక్కడా కూడా పచ్చిగా లేకుండా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు కర్రీలో గ్రేవీ చాలా వస్తుంది, అలాగే చాలా థిక్గా కర్రీ చాలా బాగుంటుందన్నమాట. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ కర్రీకనే కాదు, మనం ఏ కర్రీకైనా సరే నాన్ వెజ్ కర్రీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
ఇలా ఫ్రై చేసుకున్నాక మనం బాయిల్ చేసి పెట్టేసుకున్న మష్రూమ్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. అలాగే టేస్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ బాయిల్ చేసేటప్పుడు కూడా సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ తగ్గినట్లయినా తర్వాత అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. ఈ ప్లేస్లో లైక్ కావాలనుకుంటే గరం మసాలా పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఇలా మిక్స్ చేసుకున్నాక జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ వేయొద్దు, ఎందుకంటే మరీ గ్రేవీ ఎక్కువ ఉంటే బాగోదన్నమాట, అంత టేస్ట్ ఉండదు. కొంచెం థిక్ గ్రేవీగా ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అలాగే మనం ముందుగానే బాయిల్ చేసాం కాబట్టి సో వాటర్ అయితే ఎక్కువ పట్టదండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు మూత పెట్టేసుకోండి. 3 మినిట్స్ ఆగాక మూత తీసి చూడండి. చూసారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. ఒకసారి అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి కర్రీ అంతా కూడా. ఇది రైస్లోకి, రోటీలోకి, అలాగే చపాతీలోకి, బగారా రైస్లోకి ఇలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ కర్రీ. ఇప్పుడు ఇలా అయిపోయాక ఇందులో కొద్దిగా పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు ముందుగానే వేసుకోవద్దు, ఇలా లాస్ట్లో యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మీకు కావాలనుకుంటే కొద్దిగా కారం అయినా సరే యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం పెరుగు వేసాం కాబట్టి కొద్దిగా స్వీట్ అనేది వస్తుంది. సో మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసేసుకోండి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా అలాగే బాగా స్పైసీగా మష్రూమ్ కర్రీ ఎలా ప్రిపేర్ అయిపోయిందో ఈ వీడియో మీ అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో ఎవరైనా చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.